హాయ్ అండి, welcome to my channel. ఇవాళ బెండకాయ పల్లీ ఫ్రై చేస్తున్నా. బెండకాయలు కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. బెండకాయలు అర కేజీ తీసుకొని కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నా. కొత్తిమీర కొంచెం తీసుకున్నా, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు తీసుకున్నా. ఒక చిన్న బౌల్లో పల్లీలు తీసుకున్నా. ఎండుమిర్చి 4 తీసుకొని తుంచి పెట్టుకున్నా. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు తీసుకున్నా. పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నా. అట్లనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. ఇప్పుడు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. పల్లీలు వేసుకొని దోరగా వేగే వరకు కలుపుకోవాలి. పల్లీలు వేగినాయి. ఇవి ఒక గిన్నెలో వేసుకోవాలి. బెండకాయల్లో పల్లీలు వేసి ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. అందులోనే మళ్ళీ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ పల్లీ ఫ్రై అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయలు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. బెండకాయ ఫ్రైకి మూత పెట్టకుండా అంతా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు వేసుకొని జిగురంతా ఇనికే వరకు కలుపుకోవాలి. జిగురంతా ఇనికింది. ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే పల్లీలు కూడా వేసి కలపాలి. బెండకాయ పల్లీ ఫ్రైలోకి సాంబారు, రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది బెండకాయ పల్లీ ఫ్రై. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.